Hi friends, welcome to మన కుక్లైన్ బ్లాగ్స్. అతను వచ్చేసి ఏమో స్లీపర్ క్యాబిన్ కావాలన్న. వీళ్ళేంది మరి ఈ బండి తీసుకొచ్చి పెట్టారు. ఆ త్రీ డేస్ నుంచి మనకు వర్క్ లేదు. మన త్రీ డేస్ నుంచి వెహికల్ కాడికి కూడా రాలేదు, ఎందుకంటే వానలు పడుతున్నాయి. త్రీ డేస్ ఇప్పుడు వస్తున్నాం, అది కూడా ఫైవ్ ఓ క్లాక్ వస్తున్నాం ఈవినింగ్, ఎందుకంటే జస్ట్ సెల్ఫ్ కొట్టాలని. అది కూడా మన రాక్స్ రౌడీ మొన్న సీల్ బోల్ట్లు వేస్తా ఉన్నా కదా, అది కూడా కుదరలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా రాలేదు.
ఈరోజు ఇంకా చాలా ఈరోజు
ఇది first time in days work అవటం మాకు. అంతా బండి అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాం కూడా వర్క్ అయితే లేదు ప్రజెంట్. ఈ టైం క్లీనింగ్ కాదు, ఆల్రెడీ క్లీన్ చేసినా కూడా వర్క్ లేవు ప్రజెంట్. ఇదిగోండి మా చిన్న ఓనర్ గారు
వా, ఏమి తేజస్సు బిడ్డ! కోహినూరు వజ్రం గురించి వినడమే తప్ప ఎప్పుడూ చూడలేదు.
బండి వెహికల్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇదిగోండి మనకి ఇక్కడ ప్లస్ ఏం తెలుసా, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీ కూడా పెట్టాము త్రీ డేస్ నుంచి. మనం వచ్చినా రాకపోయినా ఇదిగోండి ఇక్కడే వదిలేసారు రేంజ్. నిన్న ఈ రేంజ్ ఎక్కడ వదిలేసినా కూడా కనీసం దాన్ని ఎవరు టచ్ చేయలేదు. అదే కానీ అలా పొలం సైడ్లో పెడితే ఈ పాటికి బ్యాటరీస్ అన్నీ పోయాయి. స్టార్ట్ చేయండి సార్. కూర్చో, సీట్లో కూర్చో. నీళ్ళు ఉన్నాయా? ఫుల్గా ఉన్నాయా? అదిగోండి వాన పడుతుంది అసలే. పెట్టిన కానీ తీయలేదు మేము త్రీ డేస్ నుంచి. ఇదిగో మన రాక్స్ రౌడీ సీల్ రేకులు కూడా చూడండి ఏడున్నాయో. ఇలా క్రిస్మస్ కదా, ఈవినింగ్ వచ్చాం, బండి స్టార్ట్ చేయాలి, సెల్ఫ్ అవుద్దా అవుదా అని డౌట్తో. మేబీ మేమైతే ప్లేయర్ చేస్తున్నాం, ప్లేయర్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే ఇలా సెల్ఫ్ అవుద్దా లేదని భయంగా ఉంది. కూర్చో, సెల్ఫ్ కొట్టు. దిగింది బ్యాటరీ.
కొట్టు కొట్టుకో అంత, ఆగు ఆగు వద్దు. ఇదిగోండి చూడండి, ఇక్కడ స్పార్క్ అయింది. అది ఎర్తింగ్ కరెక్ట్గా లేదు.
ఇంకో వేస్ట్ లేదా అది కాకుండా
బండిలో ఉంది అంజి, బండి ఫ్రంట్లో ఉంటుంది చూడండి. ఎయిటీ నైంటీ రేంజ్, ఎందుకంటే స్పార్క్ రాకుండా టైట్ చేయాలి ఇప్పుడు.
బైక్ బైక్ లేదు.
అదే బైక్లో తీ ఫస్ట్ అంటున్నా. రాంగ్ మనం పదహారు పదిహేడు పడుతుంది, మనం ఎయిటీ నైంటీ తీసుకున్నాం. దాంట్లో సుత్తులు తీసుకో. అదిగోండి మన్నయ్య అలా క్రిస్ అన్నా క్రిస్మస్ పార్టీ ఏమిచ్చా?
పార్టీ లేదా పుష్ప?
క్రిస్మస్ పార్టీ అన్న మాకు.
అదే పార్టీ లేదా పుష్ప? నేను నిన్ను అడుగుతున్నాను రా.
నన్ను అడిగి చెట్టన్నా ఫెస్టివల్ చేసుకుందామా నేనా ఇలా?
పార్టీ కావాలంటే అది కావాల్సిన నీళ్ళు ఉన్నాయి, బాటిలో పోసుకోవడం, కూర్చోవడం, తాగడం అంతే.
ఇది అన్యాయం ఫ్రెండ్స్, ఇది చాలా అన్యాయం.
వారం రోజుల నుంచి పనులు లేక అల్లాడుతుంటే వాడికి పార్టీ కావాలంట. వాళ్ళకి పార్టీ
అంటుంది ఇంకా ఆగిపోతుంది, అంత నుంచి
ఇది కొట్టుకో,
పట్టుకోమంటున్నా.
రావట్లా. కుర్ర అంటుంది ఆగిపోతుంది, అంత నుంచి రావట్లా.
కొట్రా.
అంతే
ఆగా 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 ఏడా చాలే, మళ్ళీ వచ్చి కుదరదేమో.
ఎందుకు కుదరదు?
అటని అదంతా పోయి నాకు టైట్ కండబెట్టి.
మొత్తం తుప్పు వచ్చేసింది.
అదే దాని
మొత్తం ఊరి మట్టి మట్టిగా ఉంది. ఇదిగో
దాన్ని ఎందుకు తెలిసావురా?
ఇంటికి పోతే వదిన
దీనికి మట్టి మట్టి ఉంది.
నువ్వు షర్టుకు పూసుకో మాకయ్యా.
షర్టు మూసుకోలే.
మళ్ళీ ఇంటికి పోయి అన్న ఉతకాల్సి వస్తుంది. నేను ఎవరు చేసుకున్నాడు పిల్లల్ని ఇంటికి ఉంచుకున్నా ఎవరు ఉతుకుతారు? ఉతుకో. నాకు ఫోన్ చేయి వీడియో.
ఎక్సలేటర్ ఇచ్చావా?
ఏంద్రా అది మళ్ళీ కుయ్యి అంటుంది, లేకపోతే దాన్ని తీసి కిందనే నూకురా. టైట్ అయ్యి ఇంకెందుకు తెస్తావు?
అవట్లా తీసుకోవాలి నోరు మీద.
పదహారు పదిహేడా? ఇదిగో దీన్ని తీసేసి
నాన్న ఈ మీటర్ ఇస్తే నెంబర్ తెలుగుతుంది, నెంబర్స్ వస్తున్నాయి.
అంతేలే.
తాళం తీసా, ఆఫ్ చేసి తిరిగిపోయింది,
ఏది వాటర్ పోయింది ఏది?
లేచింది.
తాళం ఆపురా, తాళం ఆపకుండా తీసావు.
ఆపా.
ఆపలేదు, తీ. ఇటు తిప్పు, ఇటు అటు తిప్పు,
ఇంకో తిరిగితే స్టార్ట్ పోయింది.
ఇటు ఆపు, ఆపు ఇటు, ఇంకోటి తీ.
ఆపా అంతే.
అదే డైరెక్ట్ అవుతుందిరా. అవును
ఆగా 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 ఆగా.
బిగి బిగి
ఓకే, బిర్యానీ
బిగించు.
అది టైట్ అయింది.
ఈ వాళ్ళకి మళ్ళీ ఒకటి మళ్ళీ
అయిపోయి అయిపోయి
అయిపోయిందిరా. అన్న ఎర్త అవుతుందిరా వైరు ఎక్కడో కానీ అది. వాళ్ళ వాడు ఎవరురా స్వామి మొత్తం బురద చేస్తుండు.
మూడో చూస్తున్నావు.
వచ్చాడు అన్నమని వచ్చాడు, బండి స్టార్ట్ అయిద్దామో కొద్దిగా తిప్పుదాం అనుకోండు, అది బ్యాటరీలు మొత్తం దిగిపోయి బ్యాటరీ అసలు ఈ వానకో ఏమో మొత్తం కూలింగ్ అయిపోయినాయి. ఒక బ్యాటరీ కూడా ఇది లేదు, సెల్ఫ్ కూడా కాలే. మిషన్ ఎన్ని రోజులు ఈ కష్టాలు చూడండి, మబ్బు అంతేట పట్టుకొని ఉందో.
పడట్లేదు పడట్లేదు.
ఓయ్ వాళ్ళు పడతారు, కుక్క బన్నుకేది ఇప్పుడు.
ఎలా చూస్తున్నా మా పేరు ఏందిరా అంటున్నాడు. హలో వీడియో డిలీట్ చేస్తున్నావు.
ఏదిరా
ఆ వీడియో డిలీట్ చేయ నువ్వు ముందు, మేము ఒప్పుకోం. మా పిల్లవాడు ఏంది నువ్వు అంటుంది. నా చూపించాలి ఎవరికో ఎవరికో చూపిస్తున్నా పోయాను.
ఇదేందిరా? అందరు చూస్తే కదా తెలిసేది.
నువ్వు వీడియో ఆపేవు ఇప్పుడు,
ఆ వీడియో అంటుంది.
నువ్వు గమ్ము.
మబ్బులు పట్టుకొని ఉన్నాయి చూడండి. మనోడు పాపం ఏదో ఫీల్ అవుతుండు పాపం. ఏందో
టాటర్ పెట్ట
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడేమో వర్షం పడుతుంది. మనోడేమో షోరూమ్కి పోయి రమ్మన్నాడు. టాటా షోరూమ్కి బండి వచ్చిందంట, వెళ్ళి చూసిరా అసలు బండి ఎట్టుంది అనేసి పంపిస్తున్నాడు. వాడు రావడానికేమో మా ఫ్రెండ్, అతను రావడానికేమో నూట ముప్పై కిలోమీటర్ల నుంచి రావాలా. అది కాక బండి వచ్చింది అన్నారంట. వాళ్ళేమో ఫోటోలు పెట్టమంటే అయ్యా ఇవాళ పండగ కదా మేము వెళ్ళలేదు అన్నారంట. వీళ్ళేమో వర్షానికి వెళ్ళాల్సి వస్తుంది, వర్షం పడుతుంది, ఆ పక్క ఎంత బైపాస్. చలి అయితే మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది చలి. ఏం చేస్తున్నాం మరి, పోయి చూసి రావాలిగా, ఫ్రెండే కదా. ఫ్రెండ్స్ మా నోడు మా ఫ్రెండ్ వచ్చేసి టాటా కొత్త లారీ తీసుకోవాలనేసి చెప్పాడు. నేను ఒంగోలులో ఉన్నా అంటే కొద్దిగా షోరూమ్ కాడికి పోయి చూసిరా బండి వచ్చింది అంటే ఇటు వచ్చాను. కానీ అతను వచ్చేసి స్లీపర్ క్యాబిన్ బండి తీసుకుంటున్నాడంట. ఇది వచ్చేసి ఏంటంటే డే క్యాబిన్ బండి. అతను వచ్చేసి ఏమో స్లీపర్ క్యాబిన్ కావాలన్నాడు. దీనికి టైర్లు కూడా బాగా హెవీగా వచ్చినాయి. అతనికి ఎక్కువ బొప్పాయి కాయలు, ఈ ఉల్లిగడ్డలు, బత్తాకాయలు అవి ఉంటాయి బయటికి వేసుకుపోవడానికి, అందుకని చెప్పేసి స్లీపర్ క్యాబిన్ కావాలన్నాడు. వీళ్ళేందో మరి ఈ బండి తీసుకొచ్చి పెట్టారు. అతను రావడానికి ఏమో కొద్దిగా దూరం అయినా అది రాలేకపోయిండు. నేను ఒంగోలు ఏరియా పని మీద వచ్చుంటే ఫోన్ చేశాడు, బండి వచ్చిందంటే అటు పోయి చూసిరా. బండి అంతా హెవీగా ఇచ్చారు కానీ బాగుంది బండి కూడా. ఇరవై రెండు ఫీట్ల బండి అంట. ఇదే డీజిల్ ట్యాంక్, మన మిషన్కి ఇచ్చినట్టు ఇచ్చారు ట్యాంకి, యాడ్ బ్లూ ట్యాంకి. ఇది వచ్చేసి హెయిర్ ఫిల్టర్, సేమ్ మన సెవెంటీకి వచ్చినట్టు వచ్చింది. అదే air cleaner. Tata motor fleet edge inside. ఈ క్రోమ్ గిన మార్చుంటే బాగుండేది. క్రోమ్ కూడా హెవీగానే ఇచ్చారు కానీ కానీ ఓల్డ్ నుంచి ఇలాగే వస్తుంది. Nineteen sixty nineteen sixty F E అంటే ఏంటో మరి తెలియదు మనకు, అడుగుదాం మెకానిక్ వస్తాడు కదా. ఫ్యూల్ ఇంజెక్టర్ అనుకుంటా. ఇది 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 Fleet Edge F E Fleet Edge single battery బండి, డబుల్ బ్యాటరీ రాలేదు దీనికి, సింగిల్ బ్యాటరీ ఇచ్చాడు. ఇది వచ్చేసి ఎయిర్ ట్యాంక్ అనుకుంటా, సింగిల్ ఎయిర్ ట్యాంక్ ఇచ్చాడు. బండి వచ్చేసి ఇరవై ఫీట్ల బండి అంట ఇది, ట్వంటీ ఫీట్స్. కానీ ఏంటంటే అతని బండి రాలేదు, ఇంకోటి వచ్చింది ఇది. అతను బుక్ చేసుకుంది వచ్చేసేమో స్లీపర్ క్యాబిన్. అంటే బండ్లు అంటే ఇక్కడ ఉండవు, ఎంజీబీ వాళ్ళది ఇది వచ్చేసి నెల్లూరులో ఉంటాయి బండ్లు వాళ్ళకి. అక్కడ నుంచి బండి బుక్ చేసినప్పుడు వస్తాను. మెటీరియల్ కూడా గట్టిగా ఉంది. టాటా అంటే బ్రాండ్, అదే ఉంది, మంచి హెవీగా ఉంది బండి కూడా. టాటా బ్రాండ్ కదా, ఇవన్నీ సర్వీస్కి వచ్చినాయి. ఒకటి కొత్త టిప్పర్ ఒకటి ఉంది. బండి మంచి లుక్గా కనిపిస్తుంది, బాగుంది బండి. కొత్త బండి తీసుకొని లైన్ మీదకి ఎక్కితే నా సామిరంగా ఉరుకుడే ఉరుకుడు. కొత్త బండి కదా, బాగుంది బండి, లుక్ కానొస్తుంది బాగా. ముందు ఆడిచ్చాడు చూడండి మిర్రర్, అంటే ఇక్కడ నుంచి కనిపించడానికి. కింద నుంచి చూస్తేనేమో డ్రైవర్ కనపడతాడు లోపల నుంచి లోపలికి. బంపర్ హెవీగా ఇచ్చాడు, బంపర్ కూడా బాగానే ఇచ్చాడు. బంపర్ హెవీగా ఇచ్చాడు. కానీ అద్దాలు మాత్రం మామూలుగా బయటికి పెట్టలే, చాలా బయటికి పెట్టాడు. అవి ఏంటంటే అవి కొంచెం మరీ కొద్దిగా లూజ్ అయినాయి అంటే అటు తిరుగుతాయి, ఉంచుకోవచ్చు అనుకో. అంటే దీన్ని ఇటు బయటికి లాగితే క్యాబిన్ పైకి లేపి పైకి లేపేది డైరెక్ట్. ఓకే ఫ్రెండ్స్, మనం అట్టాడిది కొనలేమండి, మేము మనకు ఇంకా చాలా ఉంది, కానీ చాలా టైం ఉంది, మనం కొనేది కాదు అది. ఇప్పుడు అతనికి ఏంటంటే అక్కడ బొప్పాయికాయలు లోళ్ళు ఉంటాయి బాగా, అతనే ఎక్కువ లో ఇవి కూడా పండిస్తుంటారు బొప్పాయికాయలు. ఆల్రెడీ ఇప్పుడు వేసాడంట ఎనిమిది ఎకరాలు ఎంత బొప్పాయికాయలు అవి. అంటే అతనేనే కాదులే, ఏదైనా వీలైతే మార్కెట్ యార్డ్ లెక్క తీసుకొని తోలుకోవడానికి. అవి బత్తాకాయలు అటు నుంచి పోతే మళ్ళీ ఈ ఉల్లిగడ్డలు.
అతను వచ్చేసి ఇదిగో ఈ బండి అంటే బుక్ చేసింది, అల్ట్రా టీ టీ నైంటీ. ఈ బండి వచ్చేసి ఇంకా రాలా, అక్కడ షోరూమ్ కాడ నుంచి ఫోటో పెట్టారంట, నెల్లూరు షోరూమ్ కాడ నుంచి వచ్చింది ఫోటోలు. నేను ఇప్పుడు ఆ బండి చూపించిన తర్వాత ఫోన్ చేసి వీడియో కాల్లో చూపించాను, ఈ బండి కాదని, ఈ బండి అంటది. అతను బుక్ చేసింది అల్ట్రా టీ నైంటీ, ఇరవై రెండు ఫీట్ల బాడీ, టీ నైంటీ బండి. ఇది అల్ట్రా క్యాబిన్ కదా, స్లీపర్ క్యాబిన్. ఇది స్లీపర్ క్యాబిన్. ఇది వచ్చేసి దాని మీద కొంచెం రేట్ ఎక్కువ అంట ఇది బండి, అది రేట్ తక్కువ అంట. కానీ బండి అయితే దాని మీద ఇదే బాగుంది, క్యాబిన్ కానీ అంత క్యాబిన్ పెద్దగా ఉంది, బండి కూడా లుక్ ఉంది కార్ లాగా. దానికన్నా కొంచెం లెంత్ కూడా ఎక్కువగా ఉంది ఇది బండి. Okay friends.